హాయ్ అండి, అందరికీ నమస్తే. మార్కెట్లో పండు మిరపకాయలు అయితే కనిపించినాయండి. ఒక 50 గ్రాములు అయితే తీసుకొస్తాను. సో ఒక 2 టమాటాలు వేసి చక్కగా పచ్చడి చేస్తానండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంది టేస్ట్. దీంట్లోకి ఒక ఆమ్లెట్ కానీ వడియాలు కానీ నంచుకుంటే అబ్బాబాబా సూపర్గా ఉంటుంది. నేను ఏ విధంగా తయారు చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడైతే ఒక 50 గ్రాములు పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఒక 4 టమాటాలు ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పండు మిరపకాయలు టమాటాలు కట్ చేసుకున్నాం కదండి, అవి ఆయిల్లో వేసేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేయండి, ఎక్కువగా వద్దు, జస్ట్ కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చింతపండు, ఒక 4-5 వెల్లుల్లి రేకలు, ఒక అర టీ స్పూన్ జీరా కూడా వేసేసుకొని, అలాగే కొంచెం ధనియాలు వేయండి, ఒక అర టీ స్పూన్ ధనియాలు, అలాగే ముప్పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మగ్గించేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే చక్కగా దగ్గరికి మగ్గిపోతుంది. ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా చూసారా, క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం బాగా చల్లారనివ్వాలి మిశ్రమాన్ని. బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. సో మిక్సీ జార్లో వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను మగ్గించేటప్పుడు ఉప్పు అయితే వేసుకోలేదండి, సో ఇప్పుడు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మిక్సీ పట్టేసేయండి. సో ఈ విధంగా మిక్సీ పడితే మనకి పండు మిరపకాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది. దీంట్లోకి తాలింపు మీకు ఇష్టం ఉంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు పెట్టుకున్నాను. సో మీకు ఇష్టం ఉంటే మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. చూపించిన పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.